ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో మంచిర్యాల జిల్లాలోని లోతట్టు ప్రాంతాలు వరదతో అతలాకుతలమవుతున్నాయి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి విడుదలైన నీటితో ఎల్లంపల్లి జలాశయం నిండుకుండలా మారింది. అధికారులు నలభై ఐదు గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. దీంతో మంచిర్యాల జిల్లాలోని రాళ్లవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. రామ్నగర్, ఎన్టీఆర్ నగర్, బాలాజీ నగర్, డూప్లెక్స్ కాలనీలలో వరద నీరు ఎక్కడికక్కడే నిలిచిపోయింది. కాలనీవాసులు ఇళ్లలో నుంచి బయటకు వెళ్లలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జిల్లా పాలనాధికారి కుమార్ దీపక్ ముంపు కాలనీలను పరిశీలించారు. ఎప్పటికప్పుడు కాలనీలలో పారిశుద్ధ్య పనులు చేయాలని, తాగునీటి సమస్యలు తలెత్తకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. లోతట్టు కాలనీలలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
గోదావరి ఉన్న ప్రాంతంలో వాటర్ ఎక్కువ వచ్చినాయి. సో మంచిర్యాల జిల్లాలో ఎక్కువ వర్షం లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి కాలేదు. కానీ శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఈ ఎస్ఆర్ఎస్పి నుంచి రిలీజ్ అయ్యి వాటర్ వలన హెవీ ఇన్ఫ్లో ఉంది. దాదాపు మనం ట్వంటీ సెవెన్ ఫ్యామిలీకి ఐదర్ వాళ్ళకి రిలేటివ్ ప్లేస్లో ఆర్ మన క్యాంప్లో, మన క్యాంప్ కూడా ఏర్పాటు చేసాము, షిఫ్ట్ చేసాము. మంచినీళ్ళ కోసం ఎస్పెషల్గా ట్యాంకర్స్ పెడతాము. ఇప్పుడు ఈ ఏరియాలో సీజనల్ డిజీజ్కి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మన bleaching powder, oil ball or fogging activity పెంచుతాము, క్లీన్ వాటర్ సప్లై చేస్తాము. ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి.